హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనకి వైట్ శంఖం అనమాట. చూసారు కదా, మనకి నీలం ఉంటుంది, ముద్ద శంఖం ఉంటుంది. నీలంలో ముద్ద శంఖం, లైట్ కలరు, పింక్ కలర్ కూడా ఉంటాయన్నమాట శంఖాల్లో. ఇది వైట్ అనమాట. చూడండి ఎంత ప్యూర్ వైట్, ఎంత బాగుందో చూసారు కదా. మనకి ఇవి తీగల్లాగా సన్న చెట్టు అయినా సరే తీగల్లాగా అల్లుకుంటాయి అన్నమాట. చూడండి చిన్న చెట్టు ఇది, ఇది చిన్న చెట్టు కిందకి ఇవ్వండి. చూడండి ఎన్ని పూలు వేసిందో చక్కగా. ఈ నీలం శంఖం అండి, అవి మరగబెట్టుకొని వాటర్ కూడా తాగుతారనమాట. ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట అది. చూసారు మనకి శివుడికి ఇవి చాలా చాలా ఇష్టం అండి పూలు, శంఖం పూలు అంటే. చిన్న చెట్టు, పెద్దదైతే కొంచెం ఎక్కువ పూలు వస్తాయి అన్నమాట. చూసారు కదా, మనకి ఇంకా ఇవన్నీ మొగ్గలు వేసాయి చూడండి, ఇవన్నీ మొగ్గలు ఉన్నాయన్నమాట. ఇదిగోండి చక్కగా ఇప్పుడే ఇంకా మొగ్గలు గట్టన్నీ బాగా వేస్తుంది అనమాట. నేను ఈలోపు ఇవి ఈ పువ్వులు పూసాయని నేను తీసాను అనమాట. ఈ మధ్యన పువ్వులు పూజ చేస్తున్నానండి, శంఖం పూలు. వీడియో తీయడానికి అనుకున్నాను, తీయడానికి కుదరలేదు. ఇదిగో ఈరోజు తీసాను అనమాట. నిండుగా వేస్తున్నాయి, ఇంకా స్టార్ట్ అయిపోతాయి అనమాట పువ్వులు, చక్కగా పూసేస్తాయి. ఈసారి నీలంది ముద్దది ఉండేదండి, చనిపోయింది. ఈసారి తెచ్చి వేద్దాం. అంత మొగ్గలే, అంత చుట్టూ చూసారు కదా శంఖం పువ్వు, వైట్ శంఖం, ప్యూర్ వైట్ చూడండి.